యాక్చువల్గా మేము ఈరోజు మామిడి తోటకు వచ్చామన్నమాట. కనిపిస్తానా తెల్లగా? ఇక్కడికి వచ్చి మనం ఇంకొంచెం పోదాం, వాళ్ళు నవ్వుతారు అక్కడ చెప్తే.
కట్ చేయనా ఇప్పుడు?
వద్దు వద్దురా. యాక్చువల్లీ మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఇది. యాక్చువల్లీ ఇక్కడ మేము బిర్యానీ చేసుకొని తినడానికి వచ్చినాం. ఇక్కడ చూస్తే చాలా మ్యాంగోస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూపెట్టారా? చాలా మ్యాంగోస్ ఉన్నాయి. అసలు ఇన్ని మ్యాంగోస్ ఉండే చెట్లు ఎప్పుడు చూడలే నేను. సో ఇంత చిన్న చిన్న చెట్లకి కాస్తాయి అసలు మ్యాంగోస్. ఇవన్నీ దీంట్లోనే మాగిపోయినాయి తెలుసా. మా ఫ్రెండ్ అయితే ఇప్పుడు చూస్తే చూస్తే చంద్రముఖిలాగా మారిపోతాను.
నన్ను ట్రోల్ చేస్తున్నావు కదా.
ఇంకా చూడండి, యాక్చువల్గా ఇవన్నీ కింద కింద రాలిపోయినాయి చూడు. ఇవి కాసినప్పుడు చెప్పింటే వచ్చి పీక్కొని పోతాను కదా. అన్ని కింద రాలిపోయి కుళ్ళిపోయినాయి. ఇప్పుడు కానీ పోయేటప్పుడు ఒక మూట పీక్కోపోతాం.
Hello guys, welcome back to my channel. ఈరోజైతే మా ఫ్రెండ్స్తో కలిసి నేను ఒక పెద్ద వ్లాగ్ చేసేసాను అనమాట. పెద్దదంటే అంతో ఇంతో కాదు, చాలా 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 పెద్దది. ఇంకా గైస్ మేమైతే పొద్దున్నే బయలుదేరినాం, చాలా ఎర్లీ మార్నింగే వెళ్ళాం. ఇంకా అక్కడ ఒక చోట ఆపేసి టిఫిన్ తిన్నాం అనమాట. సో గైస్ ఎప్పుడైతే మనం లైక్ హాలిడేస్ వచ్చినప్పుడు మాల్స్కి వెళ్ళడం, రెస్టారెంట్స్కి వెళ్ళడం, అటు ఇటు తిరుగుతూ ఉంటాం. అంటే లైక్ అది బాగుంటుంది, కానీ లైక్ ఒకసారి ఇట్లా మామిడి తోటలోకి వెళ్ళడం, అక్కడ మనమే వండుకొని తినడం చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఫుల్ పీస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మేమైతే ఈ వీడియోలో మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాం, అస్సలు మిస్ కాకుండా చూడండి. మేమైతే కావాల్సిన గ్రోసరీస్ అన్నీ తెచ్చుకునేసాం.
గైస్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే అన్నీ కట్ చేస్తున్నారు. ఏం చేసే బిర్యానీకా?
అవును,
చికెన్ బిర్యానీ. ఎవరు ఇక్కడ చేసేది ఇప్పుడు?
అందరూ చేద్దాము.
అందరూ అందరూ ఇక్కడ వంట వాళ్ళే, అందరూ పని వాళ్ళే.
అందరూ చేస్తే అది రాదే, బిర్యానీ అవ్వదు. ఎవరు బాగా చేస్తారు? ఎవరికి వచ్చు బాగా?
రంజుకొచ్చు, సారాకొచ్చు.
సారా చేస్తే హాస్పిటల్కి, మేం చేస్తే ఇంటికి.
సారా అట్లా నాకు సారా మంచిగా చేస్తుంది.
Thank you.
సారాకి స్కూటీ డ్రైవ్ చేయడం ఒక్కటి రాదంతే.
పేమెంట్ ఎంత తీసుకున్నావు సారా దగ్గర? పేమెంట్ ఎంత తీసుకున్నావు? ఫోన్ పే ఎంత చేసింది?
మేము బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు ఇన్ జయదేవ.
కాదు, ఫోన్ పేనా గూగుల్ పేనా?
Lovable lovable చేస్తాను కదా బాగా
యా
కాదు, ఫోన్ పేనా గూగుల్ పేనా?
చెప్పు.
పేటిఎం వచ్చి కాదు,
ఇది యాక్చువల్లీ బాగుండేది.
ఫ్లోలో
నేను
ఫోన్ పే
వచ్చేసింది.
పేటిఎం యూజ్ చేయట్లేదు చెప్పు.
గూగుల్ అంటే పేటిఎం అంట.
ఇక్కడ బాగుంది కదా. నేను ఈ ట్రీ పైకి ఎక్కితే ఫోటో తీస్తావా?
యాక్చువల్లీ మేము ఇప్పుడు కట్టెలు తీసుకొచ్చేకి వెళ్తున్నాం. ఏం సారా?
దాంట్లో ఎక్కేటప్పుడు
తీస్తా తీస్తా, ఏం కావాలంటే అది తీస్తా. ఫోటో కాదు, వ్లాగ్స్ చి వీడియోస్, రీల్స్ చేద్దామా మనం ఇక్కడ ఒకటి.
ఎందుకు కట్టలు చెప్పు సౌమ్య.
కట్టెలు ఎందుకు బిర్యానీ చేయాలంటే కట్టెలు కావాలి కదా ఇప్పుడు పొయ్యిలోకి.
కట్టలుంటే బిర్యానీ వచ్చేస్తుందా?
ఫస్ట్ కట్టెలు అయితే ఫస్ట్ ఉండాలన్నమాట. గైస్ ఇక్కడ రంజిత వచ్చేసి పొయ్యి వెలిగిస్తా ఉందన్నమాట, కానీ అది వెలగట్లేదు. చాలా కష్టపడుతుంది అప్పటి నుంచి.
అప్పటి నుంచి ఏడ సౌమ్య, ఇప్పుడే వచ్చాను. ఎక్కువ అక్కడ వెళ్ళు, అక్కడ వెళ్ళు సార్.
ఇదే కదా.
ఫ్లవర్ ఎక్కడ? దాంట్లో ఫ్లవర్ వస్తుంది కదా. అన్న గంట ఇవ్వన్నా. నేను చేస్తాను, ఎందుకు మీరు ఇంత ఇది చేస్తున్నారు? ఇది ఓపెన్ చేయాలి.
నేను వెళ్ళిపోతాను రా అబ్బా.
మనకి ఇష్టమైనవి వేస్తున్నారు చూడు. ఒక మాట ఇంత వేయాలి, అంత వేయాలని అడగట్లేదు
వెళ్ళు.
ఇక్కడ ఓపెన్ చేసింది, వేసేయండి, అవి వేసేయండి.
ఎవరు. అది అది ఎత్తు, అది మొత్తం వేసాను.
అంతే ఇంకా కొయ్యాలా?
మొత్తం వద్దు, ఒక నాలుగు ఆకులు వేయండి చాలు. నాలుగు ఐదు.
లక్ష్మి అది ఎత్తు
బిర్యానీకి ఎంత వేసినా ఏం కాదు, చాలు.
ఏది ఎత్తాలా?
గంట.
ఎత్తినా ఎత్తినా సరా.
ఇవ్వు.
ఎత్తమను ఏముందిలే.
ఏ వాళ్ళు ఎక్కువ ఎక్కువ
చాలు.
బ్రో పేస్ట్ చేస్తావా?
వేస్తున్నారు చూడు.
ఇందా ఇందా.
నేనే చేస్తా.
అయిపోయా వంట మొత్తం సారా చేసినట్టే ఇంకా. బ్రో కత్తెర బియ్యం వేసినాక వేద్దాంలే బ్రో.
ఇందా సార్. బ్రో మ్యాంగో తింటావా?
ఏ నాకు తినాలి.
సో మేమైతే ఇక్కడ అంత బిర్యానీ మొత్తం అయిపోయింది, మంచిగా తినేసామంట. మంచిగా తినేసి అందరం బాగా ఎంజాయ్ చేసేసాం. తర్వాత అయితే ఇంకా తోట మొత్తం బాగా తిరిగేసాం అన్నమాట. తిరిగేసి ఇక్కడ కొంచెం ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని వేసినాం.
ఇక్కడ వచ్చేసి ఇది నెల్లికాయ చెట్టు ఉందన్నమాట. ఫుల్ ఉన్నాయి కాయలు ఇక్కడ. యాక్చువల్లీ నాకు ఈ నెల్లికాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. చూపెట్టారా ఇక్కడ?
చూపెట్టిన.
ఇది అందట్లేదు, మీకు చూపిద్దామంటే ఇక్కడ ఉన్నాయి. యాక్చువల్లీ మా చేను దగ్గర ఉండేది అనమాట చిన్నప్పుడు. ఇప్పుడు అంతా చెట్టు కొట్టేసినాను అనమాట. ఇవన్నీ పీక్కొని మా హాస్టల్ ఎత్తుకపోతా.
యాక్చువల్లీ మేమైతే వీటిని నెల్లికలు అంటాం. సో గైస్ మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం. ఇంకా వెనకైతే వెళ్ళిపోతున్నాం. మా వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.